ఈ సంవత్సరం కన్నడ ఇండస్ట్రీను భారీ అంచనాల నడుమ పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అయిన లిమిటెడ్ మూవీస్లో ధ్రువ్ సార్జా నటించిన లేటెస్ట్ మూవీ martin movie ఒకటి. ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సిన ఈ సినిమా చాలా డిలే అయి ఎట్టకేలకు థియేటర్స్లో రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ నుండి ఎక్స్ట్రీమ్ లెవెల్లో నెగిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. ఏ దశలో కూడా అంచనాలను అందుకోలేకపోయిన ఈ సినిమా కలెక్షన్స్ పరంగా డిజాస్టర్ రిజల్ట్స్ను సొంతం చేసుకుంది. బాక్సాఫీస్ రన్ అతి కష్టం మీద కంప్లీట్ చేసుకున్న తర్వాత రీసెంట్గా ఈ సినిమా డిజిటల్లో రిలీజ్ అయింది. అమెజాన్ ప్రైమ్ మరియు ఆహా వీడియోలలో సినిమా డిజిటల్ రిలీజ్ను సొంతం చేసుకోగా, ఇక్కడ నుండి సినిమాకి ఇప్పుడు ఎలాంటి టాక్ సొంతమైంది అన్నది ఆసక్తిగా మారగా, ఓటీటీ రెస్పాన్స్ మాత్రం మరింత దారుణంగా ఉందని చెప్పాలి. సినిమా చూసిన ఆడియన్స్ అసలు ఏం కథ ఉందని ఈ సినిమా తీశారు, ప్రతి సీన్ ఓవర్ the top అనిపించేలా హీరో ఓవర్ యాక్షన్ చేస్తూ ఉండటం, డైలాగ్స్ కూడా క్రింజ్ లెవెల్లో ఉండటం, లౌడ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఇలా ప్రతి సీన్ క్రింజ్ ఫెస్ట్లా అనిపించింది అంటున్నారు. ఒక్క యాక్షన్ సీన్స్ కొంచెం పర్వాలేదు అనిపించినా కూడా ఓవరాల్గా సినిమా దారుణంగా ఉందని అంటున్నారు. సినిమా ఎండ్ దాకా చూసిన ఆడియన్స్ని మెచ్చుకోవాల్సిందే అంటూ కూడా సోషల్ మీడియాలో సినిమా మీద కామెంట్స్ వినిపిస్తూ ఉండగా, మొత్తం మీద సినిమాకి డిజిటల్లో థియేటర్స్కి మించిన రేంజ్లో నెగిటివ్ టాక్ వినిపిస్తుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ డిజాస్టర్గా నిలిచిన మార్టిన్ మూవీ ఇప్పుడు డిజిటల్లో అంతకు మించిన డిజాస్టర్గా నిలిచింది అని చెప్పాలి.